Hi hi hi.
మహిళలకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉచిత బస్సు పెట్టింది కదా, ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందంటారా మరి?
ఆ, ఉంది కదా. ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఖర్చులు తక్కువ ఉంటాయి. ఎటన్నా ఊరుకోవాలి, ఎటన్నా తీర్థయాత్రకు పోవాలంటే చాలా పెద్ద ఎక్కువ ఖర్చు వస్తుంది. ఇప్పుడు మామూలుగా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు సగమే వస్తుంది. అందుకే యూజ్ ఉంటుంది మధ్యతరగతి వాళ్ళకి, బీద వాళ్ళకు బాగుంటుంది మంచిగా.
అంటే ఇట్లా ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆడోళ్ళు ఇంట్లోనే ఉంటలేరు, ఎటు పడితే అటు తిరుగుతురు, ఉత్తిపుణ్యానికి అంటారు కదా.
ఎందుకు తిడతారు? ఇప్పుడు మా ఇంట్లో లేరా ఆడోళ్ళు? మా చెల్లె, మా అమ్మ, మా నాయన, మేము పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా. అంటే వాళ్ళు మామూలుగా ఎట్లా అంటే ఒక పార్టీ వాళ్ళు ఆల్రెడీ ఆ విధంగా చిత్రీకరించడం కోసము ఇట్లా ఎక్కి మళ్ళీ దిగి ముఖం కడుక్కొని మళ్ళీ ఎక్కిరు అన్నట్టు అట్లా వైరల్ చేస్తున్నారు. బట్ అట్లా ఏం ఉండదు. వాళ్ళకి వర్క్ లేనిది జర్నీ చేయాలంటే ఊకైతుందా? మామూలుగా వర్క్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే అలసట కూడా వస్తుంది, ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా. జస్ట్ ఏంటంటే అది ఒక చిత్రీకరించడం కోసం ఆ విధంగా వైరల్ చేస్తారు అంతే.
అదే విధంగా ఇప్పుడు చూసుకుంటే మరి రష్ కూడా ఎక్కువ ఉంది అని అంటున్నారు.
రష్ మామూలు ఇంతకు ముందు కూడా రష్ ఉంది. ఇంతకు ముందు కూడా ఒక బస్సు మాది వనపర్తి వనపర్తి బస్సు దొరకాలంటే కొంచెం నిలబడే పోవాల్సి వస్తుండే. ఇప్పుడు కూడా అదే విధంగా అయింది, గంటకు బస్సు ఉంది, అన్ని రకాలుగా ఉంది.
అంటే ఇప్పుడు స్టార్టింగ్ లో కన్నా ఇప్పుడు పోల్చుకుంటే రష్ ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
అంటే మామూలుగా ఇప్పుడు ఆటో గీటో అవి ఉంటాయి కదా, దానికి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు పది పైసా పది రూపాయలు మిగులుతాయి అన్నట్టు బస్సుకు పోతున్నారు అంతే.
అయితే ఇప్పుడు ఇదే కాకుండా మనకి ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు కదా, ఆరు గ్యారంటీ
ఉమ్. ఆరు గంటలు అన్ని గ్యారెంటీలు కూడా అమలు అవుతాయి. ఆ ప్రతి గ్యారంటీ కూడా అమలు అయ్యే విధంగానే ఇచ్చారు మన రేవంత్ రెడ్డి సారు. ఖచ్చితంగా అమలు అవుతాయి ప్రతి గ్యారంటీ కూడా.
అంటే ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ఏ విధంగా నడుస్తుంది అనుకోవచ్చు?
పర్ఫెక్ట్ ఉంది కదా. ఫస్ట్ తెలంగాణ వచ్చిందే జాబుల కోసము. ఆ జాబుల్ని గాలికి వదిలేసి ఆ ఉచిత పథకాలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని సతాయించి ఒక్క జాబ్ కూడా వేయలే. జాబుల జాతరలు వేస్తాము, జూన్ టూకి చూడండి, అది చూడండి అని వెయిట్ చేయించారు. అసలు తెలంగాణ తెచ్చుకున్నది విద్యార్థులు, ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తెలంగాణ తెచ్చుకు తెచ్చుకున్నాక పది సంవత్సరాలు ఎన్ని నోటిఫికేషన్ వచ్చినాయి, వచ్చిన తర్వాత ఎన్ని కోట్లకు పోయినాయి మళ్ళీ. ఆ, మామూలుగా రీసెంట్గా చూసింది ఏంటంటే జాబ్ వచ్చిన తర్వాత అసలు అతనికి నాలుగైదు సంవత్సరాల తర్వాత కాల్ లెటర్ వచ్చిందంట. రీసెంట్గా న్యూస్లో చూసింది, నేను చనిపోయిన అతనికి మళ్ళీ కాల్ లెటర్ వచ్చిందంట.